ఈ పచ్చడి చేసే విధానాన్ని మీరు ఫాలో అవ్వండి, ఎక్కడా స్కిప్ చేయకండి. మీరు కమ్మటి పచ్చడి చేసుకోగలుగుతారు. స్టార్ట్ చేద్దామండి.
హాయ్ అండి,
Welcome to home food cooking channel, కమ్మని ఇంటి వంట. ఇవాళ మన రెసిపీ బీరకాయ తొక్కల పచ్చడి. మనం బీరకాయ కర్రీ చేసుకుంటాం కదండి, బీరకాయ నుంచి వచ్చే తొక్క అనేది ఉంటుంది కదండి, దాన్ని మనం పక్కన పెట్టేస్తాం. అలా కాకుండా కమ్మటి పచ్చడి ఎలా చేయాలో నేను మీకు చూపిస్తానండి. ముందుగా బాండీ పట్టి స్టవ్ ఆన్ చేస్తానండి. వెయిట్ హీట్ అవ్వగానే ఆయిల్ వేస్తాను. ఓ రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆయిల్ వీట్ అయిన తర్వాత ఓ పది పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నానండి. ఇది మనం దోరగా వేపుకోవాలండి.
పచ్చిమిర్చి వేపుకున్నాం కదండి, ఇవి తీసేస్తాను. ఓ పది పన్నెండు కాయల వరకు వేసానండి. ఇప్పుడు దీంట్లో మనం పచ్చడికి పోపండి రెండు స్పూన్లు పచ్చెనగపప్పు, రెండు స్పూన్లు మినపప్పు, కొద్దిగా ఆవాలు వేస్తున్నానండి. ఇవి మనం వేపుకోవాలి. పచ్చడిలో పోపు వేసాను కదండి, ఇది వేగిపోయింది, ఇది తీసేసుకుందామండి. ఇంకో రెండు స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న తొక్కలండి ఇవి, చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి వేపేసుకుందాం. ఇవి చక్కగా దోరగా ఏగిపోనివ్వాలండి. వేగిపోతే పచ్చడి చాలా టేస్ట్గా వస్తుందండి. పచ్చట్లోకి చింతపండు, బెల్లం కావాలండి, అవి కూడా చూపిస్తాను. ఇవి రెండు బీరకాయలకు వచ్చిన హాఫ్ కిలో బీరకాయలండి ఇవి, దానికి వచ్చిన తొక్కలకి. ఇదిగోండి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకున్నానండి. ఇది ఇలా నీట్గా కడిగేసి నానబెట్టాను కదండి. ఇది మనం పచ్చడి చేసుకునేటప్పుడు అందులో వేసేయడమే. ఈ వాటర్ అవసరమైతే యూజ్ చేసుకోవడం, లేకపోతే తీసేయడం అండి. నేను చేసే విధానాన్ని మీరు ఎక్కడా వీడియోని స్కిప్ చేయకుండా ఫాలో అవ్వండి. చాలా కమ్మటి పచ్చడి మీరు మీరు మీ ఇంట్లో చేసుకోగలుగుతారు. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని చట్నీ వేసుకుని తింటే ఉంటుందండి, సూపర్ ఉంటుందండి అసలు. కంచోడు అన్నం అలా అవలేలుగా తినేయచ్చు, అంత టేస్ట్ఫుల్గా ఉంటుందండి ఈ పచ్చడి. తొక్కలు అంటారు, తొక్కల్లోనే ఉంటుందండి రుచి అంతా. beerakaya pachadi తొక్కలతోనూ చేయవచ్చండి, బీరకాయతో గుజ్జుతో కూడా రెండు మూడు రకాలు చేయొచ్చండి. అవి కూడా నెక్స్ట్ వీడియోస్ మీకు పెడతాను. ఇదిగోండి, బీరకాయ తొక్కలు వేగిపోయాయి. ఇంక ఇలా చాలండి, స్టవ్ ఆపేసుకుందాం. నన్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి కమ్మటి పచ్చట్లు ఎన్నో మరెన్నో మీ ముందుకు తీసుకొస్తాను నేను. మీ లైక్, మీ సబ్స్క్రైబు నాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. ఒక్క సెకండ్ నా కోసం మీరు సబ్స్క్రైబ్ చేసే చేయాలండి.
మనకు ముందుగా ఇవి
పోపులు, పచ్చిమిర్చి, బెల్లం, ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసానండి. ఒక స్పూన్ సాల్ట్ వేసానండి. స్పూన్ మీద కొంచెం వేసాను, సరిపోకపోతే వేసుకుందాం. మిక్సీ జారు పట్టేస్తే ఇది మిక్సీ పడుతున్నానండి. ఇలాగా చెక్కాబద్ద కింద పట్టుకున్న తర్వాత మనం వేపు పెట్టుకున్నాం కదండి తొక్కలు, ఈ తొక్కలను కూడా ఇందులో వేసేయాలండి. చింతపండు పెట్టుకున్నాం కదండి, చింతపండు ఇప్పుడు మనం గ్రైండ్ చేసేసుకుందామండి. అన్నీ వేసేసాం, గ్రైండ్ చేసుకుందాం. బీర తొక్కల పచ్చడి రెడీ అయిపోయిందండి. టేస్ట్ చూస్తాను. అన్నీ సరిపోయాయండి. పులుపు, ఉప్పు అన్నీ టేస్ట్ బాగా వచ్చిందండి. బీర తొక్కల పచ్చడి చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ సరిపడా అన్నీ పర్ఫెక్ట్గా వచ్చాయి. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Next వీడియోలో కలుద్దాం. బాయ్.